సిటీ న్యూస్కి స్వాగతం.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పల్లెకు పోదాం పదండి, పల్లెకు పోదాం పదండి అనే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా తీసుకోవడం జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల పాటు ప్రతి గ్రామంలో బీజేపీ కార్యకర్తలు వేరే గ్రామానికి సంబంధించిన వాళ్ళు వెళ్ళి అక్కడ ప్రజలను కలుసుకోవడం, ప్రజల సమస్యల గురించి తెలుసుకోవడం, వాళ్లకు ప్రభుత్వం నుంచి అందవలసిన యొక్క సౌకర్యాలు అందుతున్నాయా లేవా, ప్రభుత్వం నుంచి అందవలసిన యొక్క పథకాలు అందుతున్నాయా లేవా, అదేవిధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అందజేస్తున్న యొక్క పథకాలు కూడా వాళ్ళకు అందుతున్నాయా లేవా, వాళ్ళ యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకోవడం కోసం భారతీయ జనతా పార్టీ విస్తృతంగా రాష్ట్రంలోని సుమారుగా ముప్పై ఆరు వేల పోలింగ్ బూతులలో ఈ యొక్క ప్రవాసీ కార్యకర్త అనే పేరుతోని బీజేపీ కార్యకర్తలు ఇరవై నాలుగు గంటల పాటు అక్కడ ఉండి వాళ్ళు తెలుసుకునే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా అనేక రకాల యొక్క కార్యక్రమాలను రాబోయే యొక్క పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా భారతీయ జనతా పార్టీ యోజన చేస్తున్నది. ఈ రోజున దేశవ్యాప్తంగా వాతావరణం చూస్తే ఏదైతే కూటమి బెట్టిన్లో బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ మిగతా పక్షాలు కలిపి అది డివైడ్ అయిపోతున్న పరిస్థితి కనిపిస్తున్నది. రెండో వైపు నరేంద్ర మోడీ గారి యొక్క పేదలకు చేస్తున్న గత పది సంవత్సరాలుగా చేస్తున్న అనేక మంచి పనులు, దేశ రక్షణ కోసం చేస్తూ తీసుకుంటున్న అనేక చర్యలు, దేశంలో అభివృద్ధికి ఊతమిచ్చేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, పేద ప్రజల యొక్క సంక్షేమం, దీని కారణంగా మరోసారి ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అనే పేరుతోని మరోసారి బీజేపీ ప్రభుత్వం అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతున్నది. దీనికి సంపూర్ణమైన యొక్క మద్దతు దేశవ్యాప్తంగా లభిస్తున్నది. గతంలో కంటే ఎక్కువ సీట్లలో ఈసారి భారతీయ జనతా పార్టీ విజయం సాధించడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో సైతం భారాస కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తున్నది. ఎందుకనంటే ఈ యొక్క భారత రాష్ట్ర సమితికి రోల్ లేదు. వాళ్ళు ఇక్కడి నుంచి ఏదైనా ప్రతినిధులు గెలిచి కూడా ఏం చేసే పరిస్థితి పార్లమెంట్లో లేదు. ఈరోజు పార్లమెంట్లో బీజేపీ యొక్క సభ్యులు కనుక ఎక్కువ మంది తెలంగాణ నుంచి గెలిస్తే తెలంగాణకు అభివృద్ధికి ఊతం లభిస్తుంది. తెలంగాణ యొక్క ప్రజలకు ఇంకా ఎక్కువ నిధులు వచ్చే అవకాశం ఉంటుంది, ఎక్కువ లాభం జరిగే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మొన్న రాష్ట్రంలో గెలిచింది, కానీ ఇవాళ పార్లమెంట్లో వాళ్ళు దేశవ్యాప్తంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి లేరు. వాళ్ళు కానీ కూటమి కానీ కలిసి కానీ ఏర్పాటు చేసే పరిస్థితి లేదు. ఆ పరిస్థితుల్లో బీజేపీ సభ్యులు, బీజేపీ ప్రతినిధులు, బీజేపీ ఎంపీలు కనుక తెలంగాణ నుంచి ఎక్కువ మంది గెలిస్తే తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రాంతానికి లాభం జరుగుతుంది. ఇప్పటి వరకు తెలంగాణలో పదిహేడులో నాలుగురు బీజేపీకి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ దాదాపు పది సంవత్సరాల్లో తొమ్మిది లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాల కోసం నిధులను కేంద్ర ప్రభుత్వం వెచ్చించింది. అందుకోసం నలుగురు గెలిస్తేనే తొమ్మిది లక్షల రూపాయల నిధులు వచ్చినాయి కాబట్టి తొమ్మిది లక్షల కోట్ల రూపాయల యొక్క నిధులు మరి రేపు కనుక ఇక్కడి నుంచి ఇంకా అత్యధికమైన యొక్క సభ్యులను గెలిపిస్తే ఇక్కడ ఇంకా అభివృద్ధికి ఊతం వస్తుంది. ఇక్కడ జరుగుతున్న యొక్క అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా విస్తృతమవుతాయి. ఇప్పటికే ఒకవైపు పేద ప్రజలకు నెలకు ఐదు కిలోల చొప్పున ఉచిత బియ్యం అందజేయడం జరుగుతుంది. తర్వాత కరోనా సమయంలో ఉచిత వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది. ఆరోగ్యం విషయంలో ఆయుష్మాన్ భారత్ అనే కార్యక్రమాన్ని తీసుకురావడం, అదేవిధంగా రైతులకు కిసాన్ సన్మాన్ పేరుతోని వాళ్ళ వాళ్ళ అకౌంట్లో నేరుగా డబ్బులు వేయడం జరుగుతున్నది. మౌలిక వసతుల యొక్క నిర్మాణం అనేది మౌలిక వసతులను విస్తృతంగా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కాబట్టే భారతీయ జనతా పార్టీ ఇక్కడ తెలంగాణలో బీజేపీని ఆదరించాలని, బీజేపీ వైపు వెళ్ళాలని ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. అనేక పార్టీలలో కానీ తటస్థులు కానీ బీజేపీలో చేరాలనే ఒక ఆలోచన చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆహ్వానం పలుకుతున్నది. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీజేపీ, కాంగ్రెస్ మాత్రమే ఇక్కడ బరిలో ఉంటాయి.
బీఆర్ఎస్ అనేది కనుమరుగైపోయే ఒక అవకాశం కనిపిస్తున్నది. కాబట్టి ఇప్పటి వరకు బీఆర్ఎస్కు ఓటేసిన యొక్క ప్రజలు కూడా ఈసారి బీజేపీకి వేయాలని ఆలోచన చేస్తున్నారు. రెండో వైపు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాళ్ళు కూడా ఈసారి బీజేపీకి ఓటేయాలని, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చెప్పిన యొక్క వాగ్దానాలు నెరవేరుస్తాయా లేదా అనే యొక్క అనుమానం ప్రజలలో ప్రారంభమైంది. ఇప్పటికే రెండు నెలలు గడిచినప్పటికీ, సుమారుగా రెండు నెలలు గడిచినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే మాటలు చెప్పిందో వాటిని నెరవేర్చడం కోసం చేస్తున్న యొక్క ప్రయత్నాలు కనిపించడం లేదు. కాబట్టి ఇంకా పెద్ద సమయం లేదు, ఇంకా కేవలం నెల పది రోజుల సమయం ఉన్నది. వాళ్ళు ఇచ్చిన గడువు వంద రోజులలో మేము ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేసింది. కాబట్టి ఇవాళ వాళ్ళు చెప్పే మాటలు నెరవేరుతాయా లేదా అని ప్రజలు చూస్తున్నారు. ఈ స్థితిలోనే ఒక్కసారి నరేంద్ర మోడీ గారికి ఇక్కడ తెలంగాణలో సైతం సంపూర్ణమైన యొక్క అవకాశము, బలం ఇద్దామనే యొక్క దీంతో ఆలోచిస్తున్నారు. దాన్ని భారతీయ జనతా పార్టీ ఆహ్వానిస్తున్నది. ఖచ్చితంగా బీఆర్ఎస్ అనేది ఖాళీ అవుతుంది. అనేక చోట్ల కూడా ప్రారంభమైంది. ఇంకా కొద్ది రోజుల్లో చాలా వేగంగా పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు మారబోతున్నాయి. ఇది తప్పక బీజేపీ తెలంగాణలో అత్యధికమైన యొక్క పార్లమెంట్ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది.